చందు అలాగే పవిత్ర జయరాం ఇద్దరు కూడా 6 రోజుల తేడాతో చనిపోయారు. అయితే తెలుగు సీరియల్ ఇండస్ట్రీకి ఇది ఒక రకంగా చెప్పాలి అంటే చాలా పెద్ద షాక్. ఇప్పటికీ కార్తీక దీపం సీరియల్లో బంటుగా నటిస్తున్న చంద్రకాంత్ ఎన్నో సీరియల్స్ ద్వారా ప్రేక్షకులకు సుపరిచితమయ్యాడు. అయితే తనకెంతో కావాల్సిన మనిషి అయిన పవిత్ర తనకు దూరం అయిపోవడంతో ఇక కోలుకోలేని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తనంతట తాను చనిపోవడం జరిగింది. ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే గతంలో కూడా పవిత్ర జయరాం అలాగే చంద్రకాంత్తో పాటుగా పవిత్ర జయరాం ఇద్దరు పిల్లలు కూడా హైదరాబాద్లో ఉంటూ ఉండేవారు. ఎందుకనంటే పవిత్ర జయరాం 7-8 ఇయర్స్ బ్యాకే హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యారు తను చేస్తున్న సీరియల్స్ కారణంగా. కానీ తన ఇద్దరు పిల్లలు, ముఖ్యంగా పాప ప్రతీక్ష మాత్రం 2 ఏళ్ల క్రిందటే హైదరాబాద్కు షిఫ్ట్ అయింది. అప్పటి నుంచి చంద్రకాంత్తోనే పిల్లలు అందరూ కూడా గడుపుతూ ఉంటారు. ఇక చంద్రకాంత్ చనిపోయారు అన్న వార్త తెలిసిన తర్వాత ఇద్దరు పిల్లలకి నోట్లో నుంచి మాట రాలేదు. నిజం చెప్పాలి అంటే పవిత్ర చనిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ వాళ్ళ ఊళ్ళోని అంటే మాండ్యాలోని ఏదైతే గ్రామం ఉందో అక్కడే వాళ్ళు తన తండ్రి అలాగే పవిత్ర జయరాం గారి అమ్మగారు అంటే ఈ పిల్లలకి అమ్మమ్మ, ఇంకా పవిత్ర జయరాం గారి సిస్టర్స్, ఆ కుటుంబ సభ్యులతో అంటే వాళ్ళ మదర్ అండ్ ఫాదర్కి సంబంధించిన రిలేటివ్స్తో అక్కడే ఉండడం జరిగింది. కానీ ఇక్కడ చంద్రకాంత్ మాత్రం హైదరాబాద్కి వచ్చి విపరీతంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కనీసం పక్కనున్న వాళ్ళతో మాట్లాడలేని పరిస్థితుల్లోకి కూడా వెళ్ళిపోయారనమాట. అయితే ఇక పిల్లలు ఏమనుకున్నారు అంటే వాళ్ళే ఆల్రెడీ దుఃఖంలో ఉన్నారు తన తల్లి చనిపోయిందని. ఇక ఆ క్రమంలో చంద్రకాంత్ గారు ఇంత ఇదిగా చేసుకుంటారని చెప్పేసి వాళ్ళు అనుకోలేదు. అయితే వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళ తండ్రితో కొన్నాళ్ల పాటు సమయాన్ని గడుపుదాం అనుకున్నారు. అయితే తండ్రికి అలాగే పిల్లలకి మధ్య మంచి రిలేషన్షిప్ ఉండేదట. ఇక పవిత్ర చనిపోవడంతో తన మొదటి భర్త కూడా చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇక తన తండ్రి విషయంలో తను కొద్దిగా దగ్గరుండి ఇద్దరు పిల్లలు కూడా ఓదార్చి ఎక్కువ సమయం వాళ్ళ తండ్రితో గడుపుదాం అనుకునే లోపు చంద్రకాంత్ చనిపోవటం వాళ్ళకి ఊహించని షాక్ అని. అయితే నిజంగా ఈ విషయం కనుక తెలిసి ఉండుంటే, అంటే ఇంత డిప్రెషన్లో కనుక ఆయన వెళ్ళున్నారు అని మాకు అర్థమైతే ఆయన మేము హైదరాబాద్ వెళ్ళనిచ్చే వాళ్ళం కాదు అంటూ పేర్కొనడం జరిగిందట. మరి ఆయనకు కూడా ఇంత దారుణమైన నిర్ణయం తీసుకోవడం చాలా తప్పు. ఎందుకంటే అటు పవిత్ర పిల్లలైనా ఉన్నారు, ఇటు తన సొంత భార్య కన్న బిడ్డలు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అన్యాయం చేసేసి ఒక వ్యక్తి కోసం చనిపోవడం అనేది నిజంగా తన జీవితానికి ఇది పెద్ద అన్యాయం అని చెప్పొచ్చు.